సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక ఎనిమిదవ వార్డు చింతంవారి వీధికి విచ్చేశారు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. వార్డు ఇన్ఛార్జ్ ముస్లిం మైనారిటీ అధ్యక్షుడు అబ్దుల్ రహీం ఆధ్వర్యంలో అక్కడి ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో గుర్తించిన సమస్యల్లో భాగంగా నూతన రోడ్డుకు శంకుస్థాపన చేశారు. అనంతరం డోర్ టు డోర్ తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుని పరిష్కరించే అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. ఓహో పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాడురా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలువగా ముందుకొచ్చే కావ్య కృష్ణన్న. చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. ఏ కష్టమనే మాట చెవిల పడ్డాదంటే కాలు నిలువాదన్నకు, సత్యమిది నమ్మిన జనమును అమ్మోలెగాస్తాడు జై కొట్టు కృష్ణన్నకు. ఆహా సొంత ట్రస్టు పెట్టి లెక్కలేనన్ని సేవలెన్నో చేసెను మన అన్న పేదోడికి తాను తేగు బంధమై పెద్దన్నలా ఉన్నాడు. ఏ ఆత్మగౌరవం ఉన్నోడు, అందరి మేలు గోరెటోడు. ఏ పార్టీ కోసం ప్రజల కోసం ఎవరికైనా ఎదురు వెళతాడు. ఓహో చంద్రబాబు నిండు దీవెనుంది, లోకేష్ అండ ఉంది. దన్నహ దన్నహ డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న, దండోరేసి పేదల జాతర తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలువగ ముందుకొచ్చే కావ్య కృష్ణన్న, చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. పేదోడి కన్నదండ ప్రేమ ఉన్నది గుండె నిండా, మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. ఆహా కనకపట్నము కబ్జాల కమిషన్ల పాలాయే, అందుకే కథన రంగమున దూకా.
భాగంగా గత నెలలో ఈ ప్రాంతాన్ని సంచరించడం జరిగింది. ఎనిమిదవ వార్డులోని చింతంవారి వీధి చాలా సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి వైనం. మా పార్టీ కార్యకర్తలు, జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా ఈ ప్రాంతానికి నన్ను తీసుకొచ్చినప్పుడు ఈ రోడ్డును చూసి ఈ ప్రజలందరి కోరిక మేరకు తప్పకుండా సిమెంట్ రోడ్డు వేసి ఇస్తాము మీకు అతి తొందరలోని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఆ దాంట్లో భాగంగా ఈరోజు నిధులను వెచ్చించడం జరిగింది. దీనికి సంబంధించి అమౌంట్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్ ప్రాసెస్ అంతా అంతా కూడా పూర్తయింది. ఈ రోజున ఇరవై రెండు లక్షల రూపాయలతో ఈ రోజున చింతంవారి వీధిలో ఉన్నటువంటి సిమెంట్ రోడ్డు నిరుపయోగం అయిపోయినటువంటి రెండు పక్కల డ్రైన్లు కూడా మరమ్మతులు చేస్తూ రెండు వైపులా డ్రైనేజీ ఉండేటట్టుగా గతంలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా ఉండేటట్టుగా సిమెంట్ రోడ్డు కూడా ప్రజలకి ఎలా సౌకర్యం కలిగే విధంగా ఉంటుందో అలా విధంగా వేసే విధంగా ఈరోజు ఇరవై రెండు లక్షల రూపాయలు మంజూరు చేయటం, ఈ రోజు దానికి భూమి పూజ కూడా చేయటం కూడా జరిగింది. ఈ రోజు ప్రారంభ వర్కులు ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి పదిహేను రోజుల లోపల ఈ సిమెంట్ రోడ్డును కూడా పూర్తి చేయటం కూడా జరుగుతుంది. నేను ఎమ్మెల్యే అయిన నాటి నుంచి నేటి వరకు కూడా కావలి పట్టణంలో నాలుగు వార్డులను ఇప్పటికే ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంగా ప్రతి ఇంటి బజారు, ఆ బజారులో ఉండేటువంటి సమస్యలు, ఎలక్ట్రిసిటీ పరంగా ఉన్నటువంటి సమస్యలు, డ్రైనేజ్ పరంగా ఉండేటువంటి ప్రాబ్లమ్స్, సిమెంట్ రోడ్డు లేని దగ్గర సిమెంట్ రోడ్లు ఏర్పాటు చేయటం, ప్రజలకి వ్యక్తిగతంగా రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ లేనటువంటి చూడటం ఇవన్నీ కూడా చేయటం జరిగింది.
ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి మమ్మల్ని అందరినీ కార్యకర్తలు మొదలుకొని నా వరకు కూడా ప్రతి ఒక్కరిని కూడా ఇంటింటా వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకోండి అని చెప్పి నిన్నటి రెండో తేదీ నుంచి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి నెల రోజుల పాటు అన్ని ప్రాంతాలని నేను కానీ నా కార్యకర్తలు కానీ మా పార్టీ నాయకులు కానీ అందరూ కూడా ప్రతి ఇంటా కూడా ఈరోజు సమస్యలు తెలుసుకోవడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా క్రోడీకరించుకొని రాబోయే కాలంలో వ్యక్తిగత సమస్యల కానించి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అమలు చేసే దిశగా ఈ మంచి ప్రభుత్వం ముందుకు పోతుందని ప్రజలందరూ కూడా చాలా విశ్వాసంతో ఉన్నారు. ఇది చాలా మంచి ప్రభుత్వం. ఏ ఇంటికి వెళ్ళినా ఈ ప్రభుత్వం మీద ఈ అభిప్రాయం ఏంటి అన్నప్పుడు ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో చెప్పేది, గత ప్రభుత్వంతో పోల్చి చూస్తే కొన్ని వందల వేల రెట్లు ఈరోజు ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా అధికారంలో ఒక పక్క మిమ్మల్ని కూడా ఈరోజు ఇంటింటికి పంపిస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో ఉందో, పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఈ ప్రభుత్వం ఎంత పనిచేస్తుందని ప్రతి ఇంట ప్రజలు చెబుతుంటే చాలా ఆనందంగా ఉంది.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.